ఈనాటి మన ఆత్మీయ అతిథులు గుంటూరు కళాపరిషత్ అధ్యక్షులు శ్రీ పివి మల్లికార్జునరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఈనాటి సన్మాన గ్రహీత, ప్రతిరోజు ప్రతి నిత్యం టీవీలో కనపడే మన నాయుడు గోపి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నాయుడు గోపి గారిని నిర్వాహకులు తోడుకొని రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రెండో నాటిక కోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి సన్మాన కార్యక్రమం చాలా త్వరితంగా అయిపోతుంది. దయచేసి ప్రేక్షకులు ఎక్కడికి వెళ్ళవద్దు అని కోరుతూ ఉన్నాం. నాయుడు గోపి గారికి స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమాన్ని సభాధ్యక్షులు డాక్టర్ కనిమల సాంబశివరావు గారు నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. పరిషత్ అధ్యక్షులు కూడా తోడ్కోరాల్సిందిగా కోరుతున్నాం.
ప్రేక్షక మహాశయులకు ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరంలో ఈ 3 సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతం నుండి రాష్ట్ర స్థాయిలో రంగస్థల నటులుగా, దర్శకులుగా పేరు పొందినటువంటి వారికి మనం సన్మానం చేసుకుంటున్నాం. ఓట్ల బుడ్డయ్య చౌదరి గారు, జరుగుల రామారావు గారు, మల్లాది శివనారాయణ, ఈ సంవత్సరం నాయుడు గోపి. ఈ వేదికపై ఉన్నటువంటి వేదిక అధ్యక్షులు డాక్టర్ ముత్తవరపు సురేష్ బాబు, విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి గుంటూరు కళా పరిషత్ అధ్యక్షులు, అమరావతి జేఏసీ నాయకులు మిత్రులు మల్లికార్జునరావు గారికి, ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం.
గ్రామీణ ప్రాంతం నుండి ఒక నటునిగా ఎదిగి కొన్ని వందల మంది శిష్యులను తయారు చేసి 50 సంవత్సరాలకు పైబడి నాటకమే శ్వాసగా, నాటకమే ధ్యాసగా బ్రతుకుతున్నటువంటి నాటక కృషివలుడు నాయుడు గోపి. తెలుగు రంగస్థలం మీద చాలామంది నటులు, దర్శకులు ఉన్నారు. ఇంత సుదీర్ఘకాలం నాటకంతో తన జీవితాన్ని పెనవేసి కొనసాగిస్తున్నటువంటి అతి తక్కువ మందిలో వర్తమాన నాటక రంగంలో నాయుడు గోపి ముఖ్యుడు. సాధారణంగా చాలామంది నటులు అటు పద్య నాటకానికో ఇటు సాంఘిక నాటకానికో పరిమితమైపోతూ ఉంటారు. నాయుడు గోపిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, బాలనాగమ్మ వంటి జానపద నాటకంలో కూడా తిప్పని పాత్రను పోషించి 100కు పైగా ప్రదర్శనలు ఇచ్చారు. పలనాటి వీరభారతం, గురు రాఘవేంద్ర చరిత్ర, ఇటీవల ప్రదర్శించినటువంటి అష్టమ వసు వంటి పద్యనాటకాలకి దర్శకత్వం వహించారు. ఇక సాంఘిక నాటకాలు, నాటికల విషయం ప్రత్యేకించి విశేషించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. నాకు తెలిసి 1970 తరువాత ఇప్పటి వరకు ఒక నటుడు తనే దర్శకుడై నాటకాలు, నాటికలను ప్రదర్శించినటువంటి వారి జాబితాను తీసుకుంటే అత్యధికమైనటువంటి నాటకాలు, నాటికలను ప్రదర్శించి నిజంగా వందలాది బహుమతులను తీసుకున్నటువంటి మొట్టమొదటి నటుడు నాయుడు గోపి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది నాటకోత్సవాలను ప్రారంభించినప్పుడు సాంఘిక నాటిక విభాగంలో మొట్టమొదటి ఉత్తమ నటుడు పొందినటువంటి ఘనత కూడా నాయుడు గోపి గారిది. సాంఘిక నాటికల్లో మొట్టమొదటి బంగారు నందిని పొందినటువంటి ఘనత కూడా నాయుడు గోపి గారిది.
సాధారణంగా చాలామంది నటులు ఒక నాటకాన్ని తీసుకొని ప్రదర్శించిన తర్వాత రకరకాలైనటువంటి కారణాల చేత మరుసటి సంవత్సరం మళ్ళా నాటకాన్ని ప్రదర్శించలేకపోవచ్చు. కానీ ఆ మహామనిషి, అది ఒక యంత్రమో మనిషో అర్థం కాదు, కానీ నాకు తెలిసి 78 తరువాత ఈ ఒక్క సంవత్సరం అని అనుకుంటాను నాటిక లేకుండా ఉంది. ఈ 40 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నాటకమో నాటికో ఏదో ఒకటి తీసి ప్రదర్శించినటువంటి ఘనత కూడా తెలుగు నాటక రంగంలో ఒక నాయుడు గోపి గారిది మాత్రమే. అవిశ్రాంత కృషివలుడు అనేటువంటి ఒక మాటకి డిక్షనరీలో, నిఘంటువుల్లో నాయుడు గోపి పేరుని నిస్సందేహంగా చేర్చుకోవచ్చు. ఎన్నెన్నో ఎన్నెన్నో అత్యద్భుతమైనటువంటి నాటకాలు, నాటికల్ని ఆయన రంగస్థలం మీద ప్రదర్శించాడు. మనకి ఒక పూర్వంలో శివరామరెడ్డి, బుడ్డయ్య చౌదరి గారు, ఆధునిక కాలంలో మన ప్రాంతంలో ఉన్న మల్లాది శివ, జరుగుల రామారావు, వీళ్ళందరూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను చాలామంది నటులుగా తీర్చిదిద్దారు. అట్లా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వందలాది మంది నటులను అక్షరాభ్యాసం చేయించి రంగస్థలం మీద నటింపజేసినటువంటి వాళ్ళల్లో నాయుడు గోపి కూడా ముందు వరుసలో ఉంటాడు. నాకు గోపి 1982 నుంచి పరిచయం. నాటకమే తన జీవితంగా, నాటకమే తన సర్వస్వంగా భావించి ఆయన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఆర్థికంగా ఏమీ సంపాదించుకోలేదు, కానీ ఉభయ రాష్ట్రాలలో కొన్ని లక్షల మంది అభిమానులను సంపాదించుకున్నాడు. ఆ రకంగా నాయుడు గోపి ధనవంతుడు, కోటీశ్వరుడు. ఒక హింసధ్వని, ఒక ఆంబోతు, ఒక వానప్రస్థం, ఒక ఆస్తికలు, ఇట్లా లెక్కించుకుంటూ పోతే చాలా నాటకాలు, నాటికలు తెలుగు నాటక రంగం మీద తనదైనటువంటి ముద్రను వేశాయి.
ఇంత మంచి నటుడు దర్శకునికి ఈరోజు ఎన్టీఆర్ కళా పరిషత్తులో ఎన్టీఆర్ విశిష్ట కళా పురస్కారాన్ని ప్రదానం చేయటం చాలా సంతోషం. నిజమైనటువంటి అర్హుడు నాయుడు గోపి. నాయుడు గోపి చెయ్యి పట్టుకొని కొన్ని వందల మంది నడిచారు. వర్తమాన నాటక రంగంలో ఆయన తిలకం దిద్ది రంగస్థలం మీదకు తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ప్రముఖులుగా రాణిస్తూ ఉన్నారు. మరి అటువంటి నాయుడు గోపి గారి సన్మాన సభలో సురేష్ పరిషత్ నిర్వహణ గురించి చాలా కష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి భమిడిపాటి కామేశ్వరరావు గారని 100 ఏళ్ల క్రితం ఒక మాట చెప్పాడు. 100 పెళ్లిళ్లను ఒకే ముహూర్తంలో ఒకే వేదిక మీద నిర్వహించడం కన్నా ఒక నాటక పరిషత్తు నిర్వహించడం చాలా కష్టం అన్నాడు. అది వాస్తవం. నాటక పరిషత్తులు నాటకాన్ని ముందుకు తీసుకెళ్ళాయా లేదా అనేటువంటి చర్చ ఒకవైపు కొనసాగుతుంటే, నాటకాన్ని మాత్రం కనుమరుగు కాకుండా తన రెండు చేతులు అడ్డుపెట్టి కాపాడటంలో మాత్రం నిస్సందేహంగా దాని పాత్ర ఉంది. మరి ఇటువంటి ప్రస్థానంలో నాయుడు గోపి అలుపెరుగని ఒక కళాయోధుడిలాగా అవిశ్రాంతంగా నడుస్తూనే ఉన్నాడు. నేను అందుకనే నాయుడు గోపి మీద గతంలో ఒక ప్రత్యేక సంచిక వేసినప్పుడు దానికి నేను ఎడిటర్గా ఉన్నాను. అప్పుడు కావాలని చెప్పి ఒక బొమ్మని టైటిల్ పేజీ వేయటం జరుగుతుంది. అలా నడుస్తూ వెళుతుంటాడు నాయుడు గోపి. ఆ నడక అలా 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 సాగుతూనే ఉంటుంది. అంటే ఒక విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఒక వ్యక్తి దగ్గర ఒక సాధికారికత ఉండాలి. వారం రోజుల క్రితం ఓసారి సడన్గా మురళీమోహన్ గారు నాయుడు గోపికి ఫోన్ చేసి, మీ బ్రహ్మముడి సీరియల్ చూస్తున్నాను, చూస్తూ నీకు ఫోన్ చేస్తున్నాను, బాగుంది గోపి గారు అది ఇది అని చెప్పి ప్రశంసించి, మా మిత్రుడు డొక్కా సీతమ్మ కథని నాటకంగా సినిమాగా తీస్తున్నారు. మొత్తం ఆ క్యారెక్టర్స్, వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ డ్రెస్సులు అన్నీ కూడా మీరైతేనే కరెక్ట్గా చెప్పగలరు. ఎందుకంటే నాయుడు గోపి డొక్కా సీతమ్మ నాటకాన్ని ఆడి బంగారు నంది కూడా పొందడం జరిగింది. అంటే మురళీమోహన్ లాంటి వాళ్ళు కూడా ఒక విషయాన్ని సంప్రదించారు అంటే నాయుడు గోపిని అడుగుతూ ఉంటారు. మా ఇద్దరి పరిచయం, నేను నాటకరంగంలో ఒక అడుగుపెట్టి మొట్టమొదటిసారిగా స్క్రూట్నీ జడ్జిగా వెళితే నాయుడు గోపి స్క్రూట్నీ ఇస్తే నేను ఆ నాటికను సెలెక్ట్ చేయలేదు. అయినా మా ఇద్దరిది ఎంత చిక్కనైన అనుబంధం అంటే, వాళ్ళ కుటుంబం గోపి దమయంతి ఇద్దరు కూడా కరోనా బారిన పడితే గోపి చాలా డీలా పడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే దమయంతి నాకు ఫోన్ చేసి, అనయ్య మీ బావకి కాస్త నువ్వు ధైర్యం చెప్పు అన్నాడు. ఆ అమ్మాయికి తోడబుట్టినటువంటి వాళ్ళు ముగ్గురు ఆ ఊళ్ళోనే ఉంటారు. ఆ అమ్మాయి ఎవరికి ఫోన్ చేయాల, కేవలం నాకు ఫోన్ మాత్రమే చేసింది. ఎందుకంటే మా ఇద్దరికి అంత దగ్గర స్నేహం 82 నుంచి కంటిన్యూ అవుతుంది. మరి నాకు ఇష్టమైనటువంటి మా బావకి ఈరోజు సన్మానం చేయటం, ఈ పరిస్థితుల్లో చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పాండురంగారావు ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు.
న్యాయ నిర్ణేతలు Nuthalapati Kalidas, doctor Harishchandra, K Devendra.